250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, ఉదయనగర్ కయ్యం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జతతో సమానంగా ఉన్నది. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు కర్ణ. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, విజయనగర్, కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, విజయనగర్, కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. 5 నిమిషములు ఉన్నది. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. విజిలైపోతే లైన్ రిఫరీ గారు విజిలేసిన తర్వాత గొలుసు తీయాలి, లేకపోతే క్యాన్సిల్ చేయబడుతుంది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, విజయనగర్, కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటువైపు ఇటువైపు పూర్తిగా టచ్ అవ్వాలి లైన్స్. 3 నిమిషంలో ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కామెంట్ చేయండి అండి లైవ్లో ఉన్న వాళ్ళు, లైవ్ ఎలా ఉందో కట్ అవుతుంది. మన ఛానల్ మొట్టమొదటిసారి చూసినట్టయితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ప్రజెంట్ ఫస్ట్లో ఉన్నది యుఆర్సి BULLS అండి, కారపట్నం.
2 నిమిషంలో ఉన్నది.
Thank you అండి. యుఆర్సి BULLS 4109 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో, రెండో స్థానంలో వచ్చేసరికి బిహెచ్కే BULLS ఉన్నాయండి. వాళ్ళు
14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
24వ తారీఖు అండి సీనియర్ విభాగం.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 217 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషమే ఉన్నది. ఈ రౌండ్లో 217 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
డివిఆర్ మెమోరియల్ వాళ్ళకి సీనియర్ లేవండి.
30 సెకండ్లు ఉన్నది. 16 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
86 అడుగుల దూరాన్ని లాగితే సెకండ్ అండి.
ఈ రౌండ్లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి
మొదటి స్థానానికి పోయినాయి ఫ్రెండ్స్.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
మొదటి స్థానంలో ఉన్నాయండి ఈ గీతలు. రెండో స్థానంలో వచ్చేళ్ళకి యూఆర్సీ BULLS పోయినాయి. మూడో స్థానంలో బిహెచ్కే BULLS ఉంటాయి.
అందరూ తీసుకెళ్ళండి. నీళ్ళు ఎక్కడికి వస్తే ఎట్లా? కోర్టులో.
4200 అడుగుల చేంజ్ అండి. సాయంత్రం 4 గంటల నుంచి ఉంటుంది బ్రో. సాయంత్రం మన్యం వచ్చేసరికి 4 బల్ల విభాగానికి ప్రదర్శన ఉంటుందండి. ఇప్పుడు డ్రా తీస్తారు ఇప్పుడు.
ములకలపల్లి సురేష్ చంద్ర గారు, ఉదయనగర్ కళ్యాణ్ మణికంఠ గారు, బయ్యారం వారి జత లాగిన దూరము 4225 అడుగుల 8 అంగుళములు. 4225 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మక్కిన సుబ్బారావు గారిని రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మక్కిన సుబ్బారావు గారిని రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ జాబ్ అయితే మేము ముందుకు వస్తాను.